హర్హర్ మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata Tv ప్రేక్షకులందరూ కాలభైరవుడు రాజశ్యామలామాత అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. మనం రాశిఫలాల్లోకి వెళ్లే ముందు ఒక్కసారి మీకు ఒక చిన్న మనవి ఏమిటి అంటే, మన వీడియోలు మీరందరూ లైక్ చేయాలి, పది మందికి షేర్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే నా యొక్క రిక్వెస్ట్. మరి రాశిఫలాలకి ముందు మన యొక్క కార్యక్రమాలు ఏమిటి అనేది తెలుసుకుందాం. మహాశివరాత్రి వస్తుంది ఫిబ్రవరి పదిహేను ఆదివారం. ఆ మహాశివరాత్రి రోజు మీకు తెలిసిందే, ఇక్కడ మనం స్ఫటిక శివలింగేశ్వర సమేత స్వర్ణాకర్షణ కాలభైరవ టెంపుల్ మనం నిర్మాణం చేసుకున్నాం. స్ఫటిక శివలింగేశ్వరుడు ఇక్కడ కొలువై ఉన్నాడు. అలాగే కాలభైరవుడు భైరవి మాత కూడా ఇక్కడ కొలువై ఉన్నారు. అలాంటి ఆ మహాదేవునికి, పార్వతీ పరమేశ్వరులకి ఆ రోజు కళ్యాణం ఉంటుంది. కళ్యాణం అనంతరం మహన్యాస పూర్వక రుద్రాభిషేకం. అలాగే ఈ కళ్యాణం, ఈ రుద్రాభిషేకంలో పాల్గొన్న వారికి పరోక్షంగానైనా సరే లింగోద్భవ కాలంలో వారి పేరుతో ప్రత్యేకమైనటువంటి అభిషేకం చేయబడుతుంది. మీ గోత్రనామాలతో మీ పేరుతో లింగోద్భవ కాలంలో అభిషేకం చేయబడుతుంది. ఇక పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం అంటే మీ అందరికీ తెలిసిందే. లోక కళ్యాణం మొట్టమొదట జరిగింది వారికే. ఆ దంపతులకి మనం కళ్యాణం చేసినా, ఆ కళ్యాణంలో మనం పార్టిసిపేట్ చేసిన దాంపత్య జీవితంలో సమస్యలు కావచ్చు, వివాహంలో సమస్యలు ఏదైనా సరే మీరు అనుకున్నటువంటి కోరికలు నెరవేరేటువంటి మహత్తరమైన, మహనీయమైన, అద్భుతమైన ఘట్టం కళ్యాణం. తదనంతరం లింగోద్భవ కాలంలో అభిషేకం స్ఫటిక శివలింగేశ్వరునికి. ముఖ్యంగా ఈ కళ్యాణంలో పాల్గొన్న వారికి తలంబ్రాలు, పార్వతీ పరమేశ్వరుల మీద వేసినటువంటి తలంబ్రాలు, అలాగే అభిషేకించినటువంటి విభూది, స్వామివారి ప్రసాదం, రక్షలు కూడా మీకు పోస్టు చేయబడతాయి. అలాగే ఈ కార్యక్రమం అంతా యూట్యూబ్ లైవ్లో మీరు ఆ రోజు రాత్రి ఏడు గంటల నుంచి చూడొచ్చు. మరి ఆలస్యం చేయకుండా ముందుగానే మీ పేర్లను కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి Whatsapp మెసేజ్ చేసి మీరు వెంటనే రిజిస్టర్ చేసుకోండి. వివరాలు కూడా తెలియజేయబడతాయి. పార్వతీ కళ్యాణం అంటే చాలు, మీకు వివరాలు వచ్చేస్తాయి. అందరూ కూడా పరోక్షంగా లేదా ప్రత్యక్షంగానైనా పాల్గొనవచ్చు. మరి రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఫిబ్రవరి నెలలో ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. నిజానికి ఈ రాశి వారికి ఇంతవరకు అద్భుతంగా ఉంది అని మనం చెప్పుకుంటున్నా ఈ నెల మాత్రం కాస్త పరీక్షా కాలం అనే చెప్పాలి. ఎంత ఓర్పు ఓపికగా ఉంటే అంత కాలాన్ని మీకు అనుకూలంగా మార్చుకోగలుగుతారు. మీ లక్ అంతా మీ సహనం మీదే ఆధారపడి ఉంటుంది. అలాగే ఆదాయాన్ని ఏ విధంగా పెంచాలి అనేటువంటి ఆలోచన చాలా గట్టిగా చేస్తారు. వస్తున్న ఆదాయం కూడా మీ చేతిలో నిలబడటం కష్టంగా ఉంటుంది. ఏయో అవసరాలు రావటం, ఏదైనా అవసరం అది తప్పనిసరి పరిస్థితి అవటం, అందువలన వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోతూ ఉంటుంది. ఏదో ఒక ఖర్చు రూపంలో ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి, కానీ తప్పనిసరి పరిస్థితి, వృధా ఖర్చులైతే కనిపించటం లేదు. అలాగే ఈ నెలంతా ఏదో ఒక పనులలో బిజీ బిజీగా ఉండేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. దీని వలన కూడా కాస్త మానసిక ఒత్తిడి కూడా ఉంటుంది. ఏదో ఒక పని తగలుతూ ఉంటుంది, ఒకటైపోతే మరొకటి, మరొకటి అయిపోతే ఇంకొకటి, ఇలా ఉండటం వలన కాస్త మానసిక ఒత్తిడి పెరుగుతుంది, శారీరక శ్రమ కూడా పెరుగుతుంది. ఇక మీరు తెలిసి కానీ తెలియక కానీ ఎవరికైనా షూరిటీ సంతకాలు గతంలో పెట్టి ఉంటే అవి ఇప్పుడు కాస్త మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి, మీ మీద వారు ఒత్తిడి తెచ్చేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఇక కుటుంబ విషయాల్లో మీరు ఏవైనా నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తే మీ జీవిత భాగస్వామి కానీ లేదంటే మీ కుటుంబంలో పెద్దలతో కానీ చర్చించి కానీ ముందుకు వెళ్ళొద్దు. సొంత నిర్ణయాలు తీసుకున్నా, తొందరపాటు నిర్ణయాలు తీసుకున్నా ఊహించినటువంటి ఇబ్బందులు అయితే ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. అలాగే స్నేహితుల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే స్నేహమే మీ జీవితాన్ని చెడగొట్టేటువంటి స్థితి కూడా ఉంటుంది. అలాగే గృహ నిర్మాణాలు మొదలుపెట్టే వారికి పనులయ్యే ఆలస్యం అయ్యే సూచనలు ఉంటాయి. అలానే ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు. అలాగే ఏదైనా మన మంచికే అనుకోండి, ఇప్పుడు కాస్త లేగైనా ఆలస్యమైనా అది భవిష్యత్తుకి మంచిగానే మారుతుంది. విదేశీ ప్రయత్నాలు చేసేవారికి కాస్త సానుకూల ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి మాత్రం వివాహ ప్రయత్నాల్లో కదలికైతే ఉంటుంది. నిరుద్యోగులైతే ఉద్యోగాల కోసం బాగా శ్రమించాల్సినటువంటి పరిస్థితి, మీ అర్హతకు తగ్గ ఉద్యోగం దొరకకపోవటం కూడా కాస్త ఇబ్బందిగా ఉంటుంది. రాజకీయ నాయకులకి ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించండి. ఏదైనా ఒక స్టేట్మెంట్ ఇచ్చినా, ఒక మౌత్ ఓపెన్ చేసినా మీడియా ముందు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఒక్క తప్పుడు మాట మాట్లాడినా అది ఒక రకరకాలుగా బయటకు వెళ్ళేటువంటి సూచనలు ఉన్నాయి. ఇక ఉద్యోగస్తులకైతే పర్వాలేదు, బాగానే ఉంది. ప్రమోషన్ కోసం ఎదురు చూసే వారికి మాత్రం కాస్త నిదానంగా వచ్చే సూచనలు ఉన్నాయి. మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి, తప్పకుండా మంచి జరుగుతుంది. అలాగే మీ పని కూడా మీ డెడికేషన్ ఎంత డెడికేటెడ్గా చేస్తారో అధికారులు కూడా గుర్తించేటువంటి సూచనలు ఉన్నాయి. ఇక వృత్తి వ్యాపారస్తులకైతే కాస్త సాధారణ ఫలితాలే కనిపిస్తున్నాయి. ఆశించిన లాభాలు మాత్రం కొద్దిగా వచ్చే అవకాశాలు తక్కువగా ఉన్నాయి. అంటే కొన్ని మార్పులు వ్యాపారాల్లో చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ మార్పులు చేస్తే కొద్దిగా, అందుకే ఏమిటి అంటే కాస్త పబ్లిసిటీ కానీ ఇలాంటివన్నీ చేయాల్సి ఉంటుంది. ఇక జాయింట్ బిజినెస్ చేసేవారికి అయితే కాస్త స్పష్టత అవసరం. నూతన ఒప్పందాలు చేసుకునే ముందు కొన్ని విషయాలు చాలా క్లియర్గా, అంటే ఏదైనా ఒక క్లారిటీతో అగ్రిమెంట్ చేసుకొని ముందుకు వెళ్ళండి. లేదంటే కాస్త టైం తీసుకొనైనా డెసిషన్ తీసుకోవటం చాలా అవసరం. ఇక షేర్ మార్కెట్ గురించి చూసినట్లయితే షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్లు ఏమైనా చేయాలి అనుకుంటే అంత సానుకూలంగా లేదు. ఏదైనా లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ బెటర్. అలాగే చిరు వ్యాపారాలు చేసే వరకు కూడా లాభాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే కస్టమర్స్ యొక్క నమ్మకాన్ని కూడా సంపాదించుకుంటారు. అలాగే ఎక్కువగా మీరు రోడ్డు మీద వ్యాపారం చేసినా సరే మీ వ్యాపారంలో క్వాలిటీ ఉంటుందనేటువంటి నమ్మకం మీ కస్టమర్స్లో ఉంటుంది. దాన్ని కూడా మీరు నిలబెట్టుకుంటే చాలా మంచిది. ఇంకా కళారంగం వారికి, టీవీ, సినీ, స్టేజ్ ఆర్టిస్టులకి మాత్రం కొద్ది గట్టి ప్రయత్నాలు చేయాలి. ఎవరైనా మేనేజర్స్ని కూడా పట్టుకోవాలి. విద్యార్థులు స్టడీస్ విషయంలో మాత్రం కొద్దిగా ఆలోచన విధానం పక్కదారి పట్టేటువంటి సూచనలు ఉన్నాయి. అందువలన స్టడీ మీదే ఫోకస్ చేయండి. ఇది ఈ ఏజ్లో మీకు ఇది ఒక బాధ్యత. మీ తల్లిదండ్రులకి ఎలాంటి బాధ్యత ఉంటుందో మిమ్మల్ని చదివించడం కానీ మిమ్మల్ని అన్ని విధాలుగా చూడటం, మీరు ఇప్పుడు అదేవిధంగా చదువు మీద ఫోకస్ చేస్తే మీ భవిష్యత్తు బాగుంటుంది. ఇక ఆరోగ్యపరంగా చూసినట్లయితే కాస్త జాగ్రత్తగా ఉండాలి. మీ శరీరంలో ఏదైనా మార్పులు వచ్చినట్లయితే కాస్త గమనించండి. అంతేగాని నిర్లక్ష్యం చేసి దాన్ని పెద్ద ప్రమాదంగా మాత్రం మార్చుకోవద్దు. వెంటనే డాక్టర్కి సంప్రదించండి. మరి ఈ నెలలో ఏ ఏ తేదీలు అనుకూలంగా ఉన్నాయంటే ఒకటి, ఎనిమిది, పది, పద్దెనిమిది, ఇరవై, ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది. కొద్దిగా నిదానంగా వ్యవహరించాల్సిన తేదీలు మూడు, ఐదు, ఆరు, పదమూడు, పదిహేను, ఇరవై రెండు, ఇరవై ఏడు, ఇరవై ఆరు. మరి వృషభ రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి.
ఈ రాశి వారు నవగ్రహ స్తోత్రాన్ని చదివితే బాగుంటుంది. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యచ్చ రాహవే కేతవే నమః. ఈ మంత్రాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. పద్దెనిమిది సార్లు ఉదయం, పద్దెనిమిది సార్లు ప్రదోష వేళలో, లేదంటే రాత్రి చదువుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఈ రాశివారు సాధ్యమైనంత వరకు మన శివరాత్రి కార్యక్రమంలో పరోక్షంగానైనా పాల్గొనే ప్రయత్నం మాత్రం చేయటం చాలా మంచిది. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.